తాను నిత్య విద్యార్థిని అని అనునిత్యం కొత్త విషయాలను నేర్చుకుంటూనే ఉంటానన్నారు సీఎం చంద్రబాబు. విజయవాడలో జరుగుతున్న పశు సంవర్ధక శాఖ టెక్ ఏఐ టూ కూడా ఇవాళ సీఎం చంద్రబాబు ప్రారంభించి ప్రసంగించారు. గతంలో ఎంటర్ప్రెన్యూర్లను కూడా ప్రోత్సహించేందుకు జేఎఫ్ఎస్టీ లాంటి సంస్థలను తెచ్చామని గుర్తు చేశారు. సాంకేతికత ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉందని, సాంకేతిక యుగంలో సమర్థతను పెంచుకోవాలన్నారు.
ఒక విద్యార్థిగా నేను ఉంటాను, అనునిత్యం నేర్చుకుంటానని చెప్పి చెప్పాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా వెళ్తాను. ఈ సంవత్సరం కూడా మళ్ళీ వెళ్ళొచ్చాను. దానివల్ల అనేక విషయాల్ని రెన్యూ చేసుకునే అవకాశం వస్తుంది. అయితే ఇక్కడ జిఎఫ్ఎస్టి అనేది మీరు చూస్తే ఈరోజు ఈ పేరే Global Forum for Sustainable Transformation. ఇది ఏదో ఒక ఆంధ్రప్రదేశ్కి కన్ఫైన్డ్ కావడం కాదు, ఇది ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్గా ఉండాలి, ఇది ఒక గ్లోబల్ ఫోరమ్గా ఉండాలి. ఈరోజు టెక్నాలజీ మెచ్యూర్ అయింది, దీన్ని ఏ విధంగా ఆలోచించాలో ఆలోచించి ఒక ఐదారు సంవత్సరాల కంటే ముందు ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాం. ఇక్కడ డబ్బులు ముఖ్యం కాదు, టెక్నాలజీ is available now.